Welcome to V1 news Telangana. జాకోర అటవీ ప్రాంతంలో నిల్వ ఉంచిన టేకు కలప స్వాధీనం చేసుకున్న అటవీ శాఖ అధికారులు. మరికొన్ని టేకు దుంగలను మాజీ ప్రజాప్రతినిధి దాచినట్లు విశ్వసనీయ సమాచారం. ఇక వివరాల్లోనికి వెళితే, నిజామాబాద్ జిల్లా వర్ని మండలం జాకోర గ్రామ శివార్లోని పంట పొలాల్లో నిల్వ ఉంచిన సుమారు 25 టేకు దుంగలను ఫారెస్ట్ అధికారులు పట్టుకున్నారు. గ్రామానికి చెందిన ఓ రైతు అటవీ ప్రాంతంలోని చెట్లను నరికి తన పంట పొలాల్లో దర్జాగా నిల్వ ఉంచారు. ఈ నిల్వను ఓ మాజీ ప్రజాప్రతినిధి చేసినట్లు, తన ఇంట్లో కూడా కొన్ని టేకు కలప దుంగలు దాచినట్లు విశ్వసనీయ సమాచారం ఉన్నా, ఈ విషయం సంబంధిత ఫారెస్ట్ అధికారులకు తెలిసినా చూసి చూడనట్లు వ్యవహరించటం, అటువైపు కన్నెత్తి చూడకపోవటంతో స్థానికుల ఫిర్యాదుతో పంట పొలాల్లో నిల్వ ఉంచిన టేకు కలపను పట్టుకొని చర్యలు చేపట్టడం గమనార్హం. వర్ని మండలం జాకోరా, జమాల్పూర్, లక్ష్మాపూర్, పైడిమల్లి వివిధ గ్రామాల్లో అటవీ ప్రాంతాల్లో దర్జాగా కలపను నరుకుతున్నా చూసి చూడనట్లు వ్యవహరించడంపై అటవీశాఖ అధికారులపై స్థానిక నాయకులు, ప్రజాప్రతినిధులు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
సార్, సార్, జగన్. ఫోటో పెట్టిండు, మీటర్ పెట్టిండు సార్. సరే, మాట్లాడండి, ఫోన్ చేసి మాట్లాడండి.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.